Asia cup 2025 tournament తుది దశకు చేరుకుంది. క్రికెట్ ఫ్యాన్స్ అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న ఫైనల్ వచ్చేసింది.
Taste Daily. Taste the Daily.
Bharat Pakistan మధ్య జరగబోయే ఫైనల్ మ్యాచ్ చాలా స్పెషల్గా ఉండబోతోంది. సూపర్-4 దశలో అగ్రస్థానంలో నిలిచి భారత్ ఫైనల్కు చేరుకోగా, బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ గెలిచి రెండో టీమ్గా ఫైనల్కు అర్హత సాధించింది. ఒకే టోర్నమెంట్లో ఇండియా పాకిస్తాన్ మూడవసారి తలపడబోతున్నాయి. జరిగిన రెండు మ్యాచ్ల్లో ఇండియా విజయం సాధించింది. అలాగే వివాదాలు, గొడవలు, విమర్శలు కూడా జరిగాయి. ఏషియా కప్ ఫైనల్లో ఎలాగైనా గెలవాలని ఈ రెండు టీమ్స్ కసిగా ఉన్నాయి. భారత్ అద్భుతమైన ఫామ్ను కొనసాగించాలని చూస్తుంటే, పాకిస్తాన్ మాత్రం తమ బ్యాటింగ్ వైఫల్యాలను అధిగమించి ఫైనల్లో సత్తా చాటాలని చూస్తోంది. పాకిస్తాన్ బంగ్లాదేశ్ మ్యాచ్ తర్వాత జరిగిన ప్రెస్ మీట్లో కెప్టెన్ సల్మాన్ అలీ అఘా హాట్ కామెంట్స్ చేశాడు. మేము పూర్తిగా సెట్ అయిపోయాం. ఏ టీంనైనా ఓడించగలమనే నమ్మకం మాకుంది. ఫైనల్లో ఇండియాను ఓడించడమే మా లక్ష్యమని అన్నాడు.
Taste Daily. Taste the Daily.
Pakistan captain విసిరిన సవాలుకు టీమిండియా మైదానంలో ఎలా బదులిస్తుందో చూడాలి.